హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అవిసెల పొడి ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను అండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి టేస్ట్. స్టవ్ పైన ఒక పెన్నం పెట్టుకొని అవిసె గింజలు వేసేసుకున్నాను అండి. నేను ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను, తీసుకొని వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేస్తుంటే అది స్మెల్ వస్తుందండి, అప్పుడు ఫ్రై అయినట్టు అవి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ చూడండి, శనగపప్పు ఒక 2 స్పూన్ వేసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి కొంచెం. నెక్స్ట్ మినపప్పు అండి, 2 స్పూన్స్ మినపప్పు కూడా తీసుకున్నాను. ఇలా బాగా కలుపుతూ ఉండాలండి, అప్పుడే పప్పులు అనేటివి బాగా వేగుతాయి. నెక్స్ట్ చూడండి, పల్లీలు కొన్ని తీసుకున్నాను. పల్లీల ప్లేస్లో మీరు నువ్వులు కూడా తీసుకోవచ్చు, నేను పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఎండుమిర్చి అండి, ఒక 20 ఎండుమిర్చి తీసుకున్నాను నేను. మీరు కావాలంటే ఇంకొక 5 ఎక్స్ట్రా చేసేసుకోండి, కారం ఎక్కువ కావాలంటే. అవి కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. ఇది కూడా బాగా ఫ్రై కావాలండి. కరివేపాకు అనేది ఫ్రై అయితేనే పొడి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఆకు అనేది మంచిగా ఫ్రై అవుతుందండి. కరివేపాకు అనేది పచ్చిగా ఉందనుకో కరివేపాకు పొడిలో కొంచెం పొడి అనేది తొందరగా పాడవుతుందండి. అందుకనే మంచిగా ఫ్రై చేసుకోమని చెప్పిన. వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను అండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇది కూడా ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, చల్లగా అయిపోయినాయి. మిక్సీ జార్లో పోసేసుకున్నాను నేను. సాల్ట్ అండి, సాల్ట్ మనకు రుచికి తగ్గట్టు వేసేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ 1 స్పూన్ పట్టిందండి. 1.5 కూడా వేసుకోవచ్చు. కొంచెం కొందరు పొడిలలో ఎక్కువ కావాలంటారండి సాల్ట్ కారం కానీ. చూడండి, ఒకసారి మిక్సీకి పట్టాక కొంచెం పసుపు వేసుకున్నాను అండి నేను. పసుపు వేసుకొని ఈ విధంగా పొడి పట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.